ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మార్చి నెల తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము స్తోత్రగానము చేయుడి, స్తోత్రగానము చేయుడి. దేవుని వాక్యం చదువుకుందామండి. నూట నలభై ఏడో కీర్తన మొదటి వచనం, యెహోవాను స్తుతించుడి. మన దేవునికి స్తోత్రగానము చేయటం మంచిది, అది మనోహరము, స్తోత్రము చేయుట ఒప్పిదము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేని బిడ్డలు, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. క్రీస్తు ప్రభు రక్తంలో గడపడిన ప్రతి విశ్వాసి వ్యర్థంగా ఆయా స్థలంలో గడపకుండా సమయానికి ముందే దేవుని సన్నిధికి వెళ్ళి ఆది నుంచి చివరి వరకు కూడా మరి ఆ దేవుని సన్నిధి నుండి ఆరాధించి ప్రభును స్తుతించి ప్రభును మహింపరిచి ప్రభును గణపరచవలసిన వారు ఉంటున్నాం. దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే యెహోవాను స్తుతించుడు అంటాడు. దేవుని బిడ్డలారా, మనము స్తుతి చేయడానికే ప్రభు మనం స్తుతించాడు. ఆయన స్తోత్రగానం చేయాలి, ఆయన మహింపరచాల. ఇది మంచి కార్యమని కూడా దేవుని వాక్యంలో చూస్తాం. అది మనోహరము, స్తోత్రము చేయటం ఒప్పిదము. ఇంత మంచి కార్యాన్ని ఈనాడు దేవుని బిడ్డలైన వారు మరి నెగ్లెక్ట్ చేయటం, మరి వ్యర్థంగా గడపడం ఎంత విచారం అండి. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ప్రధాన యాజకుని న్యాయ విధాన పథకంపై మొదటి వరుసలోని మొదటి రాయి మీద యూదా గోత్ర పేరు వ్రాయబడిన. యూదా అనగా స్తుతి అని అర్థం అన్నమాట. ఇశ్రాయేలు ప్రజలు తమ ప్రయాణం సాగించినప్పుడు ముందు యూదా గోత్రం నుండి వారు వారుండి తక్కిన వారిని నడిపే పనులు. మన జీవితంలో కూడా స్తుతి ఆరాధన మొదటి స్థానం వహించాలి. అన్ని సమయంలో ఆయనను ఎట్లు ఆరాధించాలో మనం నేర్చుకోవాలి. మనం కలిగి ఉండవలసిన మొట్టమొదటి ఆత్మీయ అనుభవం ఇదే. దేవునికి స్తోత్రములు కనుక ప్రతి విషయంలో ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట, స్తుతి చెల్లించుట, ఆరాధించుట, గొప్ప చేయుట మన మునగనం నేర్చుకున్న ద్వారానే మనం ఆత్మీయంగా ఎదగలం. నీవు ఆ దినమును ఆరంభించక మునుపు కొన్ని నిమిషములు ఎటువంటి విన్నపములు మనవులు లేకుండా స్వచ్ఛమైన ఆరాధనతో గడపాలి. ఉదయకాలం లేచి ప్రభును స్తుతించుట, ప్రభును గనపరచుట, ప్రభును మహింపరచడం నేర్చుకో దేవుని బిడ్డ. ఈ ఆయన ఇలా ఆయన ఆయనతో ఇలాగ చెప్పం, ప్రభువా నీ వద్దకు నీ సన్నిధిలో నీ సన్నిధి నీతో ఉండాలని వచ్చి తిని, నీ సన్నిధి అనుభవించాలని, నీ స్వరం వినాలని, నీ మహిమ సౌందర్యం చూడాలని వచ్చి తిని అని ప్రభు ప్రియ ప్రభుతో చెప్పుము. నీవు ఆయన సన్నిధిని అనుభవించగానే రాజాది రాజా ఆయన ఆ ప్రియ ప్రభును ఆయనను ఆరాధించము. ఆయన దయ, కనికరము, ప్రేమ, కృపను బట్టి ఆ ప్రియప్రభుని స్తుతించము. ప్రతి శ్రమను బట్టి ఆయనకు వందనాలు చెల్లించము. నీకు కష్టమైన జీవితాన్ని బట్టి ఆయనకు వందనాలు చెల్లించము. కానీ బాధపడకు, ఎందుకనగా దేవుడు ఎన్నడూనూ పొరపాటు చేయడు. నీ జీవితంలో ఆయన ఏది అనుభ అనుమతించినానో ఒక ఉద్దేశంతోనే అనుమతించను. ప్రతి విషయంలోనూ దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని పౌలు భక్తుడు ఫిలిప్పీ నాలుగో అధ్యాయం ఆరో వచనంలో రాస్తున్నాడు. మన ప్రభు మనల్ని ఏ విధమైన కష్టపరిస్థితిలో ఉంచినాను, అనారోగ్యమైన, పేదరికమైనను, ఎట్టి శ్రమైనను ఇంకొన మనం ఆయన స్తుతించి ఆరాధించి గొప్ప చేయవాలి. ఎందుకనగా ఆయన ఒక ఉద్దేశంతోనే ఆ అన్ని పరిస్థితులను అనుమతించును. మనం ఎంతగా ఆయనను ఆరాధించుతామో అంతగా ఎదుగలము. స్తుతి ఆరాధనలే విజయ రహస్యములు. ఎట్టి ఆయుధం ఎట్టి యుద్ధం చేయకుండా కానీ యూదావారి శత్రులు నాశనం చేయబడ్రి. ఎందుకనగా వారు దేవునికి స్తోత్రగానం చేసి యుద్ధమునకు వెళ్ళారు. అదేవిధంగా మన జీవితంలోని అన్ని పరిస్థితుల్లో మనం ఆయన ఏ విధంగా ఆరాధించి హెచ్చించి గొప్ప చేయుటకు తెలుసుకుందామో అప్పుడు శత్రువు మనకు వ్యతిరేకంగా చేసిన ప్రతి దాడిని మిక్కిలి సులభంగా వమ్ము చేయగలము. అనేకులు తమ బైబిల్ జ్ఞానమును ఉపవాసం లేక దీర్ఘ ప్రార్థన ద్వారా శత్రువును ఓడించటకు ప్రయత్నించుదురు. వారు అటువంటి సాధన ఉపయోగించడం ద్వారా శత్రువును ఓడించలేమని త్వరలోనే తెలుసుకుందరు మరియు తామే ఓడిపోదురు. ఆ విధంగా ప్రభును ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించి స్తుతించడం ద్వారానే శత్రువు అయినటువంటి సాతాను మనం ఓడించగలమనేది మొట్టమొదటి ఆత్మీయ పాఠం అనేది. దేవుని బిడ్డ, నీ సమస్యలు పోవాలంటే, నీ కష్టాలు పోవాలంటే, ఆ నీకు విజయం కలగాలంటే ఆ ఉదయకాలం లేచి ప్రభును స్తుతించము. ఈ ఆదివారం ప్రభును స్తుతించి మహింపరచము. దేవుని బిడ్డ, కొన్ని వచనాలు నేను చెప్తున్నాను, చదువుకోండి. ఆ యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగు వచనం, కీర్తన గ్రంథం ముప్పై నాలుగో కీర్తన మొదటి నుంచి మూడు వచనాలు చదవండి. ఎనభై తొమ్మిదో కీర్తన మొదటి వచనం, నూట నాలుగో కీర్తన ముప్పై మూడో వచనం, నూట ఐదో కీర్తన ఐదో వచనం. ఈ చదివి ధ్యానించి ప్రభును స్తుతించి ప్రభువును మహింపరచుటకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈ మా ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినాన్ని బట్టి, పరిశుద్ధ దినాన్ని బట్టి సకల పరిశుద్ధుల్ని పాదసన్నిధిలో చేరి మమ్మల్ని స్తుతించి ఆరాధించే గొప్ప దినాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాం తండ్రి. ఇదిగో సమయంలో నాయన మరి నేను స్తుతించి ఆరాధిస్తున్న బిడ్డలు దీవించండి. మిమ్మల్ని ఆరాధించి అట్లాగూ నేర్పించండి ప్రభా. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలను బహుగా దీవించండి. రోగులైన బిడ్డలపై నీ కృప చూపించిన ఆయన ఆయా టైఫాయిడ్తో, జ్వరాలతో, దగ్గు రంపలతో నాయన ఆయా బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలను కనికరించి స్వస్థత, ఆరోగ్యం విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మా తండ్రి ఆ మారుమూల గ్రామంలో ఆయా రాష్ట్రాలు ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న పరిచయం దీవించి ఈ ఆదివారం వారి మందిరాలు జరిగే పరిచయం అంతట్లో సహాయం చేయండి. మీరు బలపరిచి మీరు వాడుకోండి. ఆయనాని స్తోత్రాలు. దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధంగా కీడించి దృష్టిని ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కానీ సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.